మోహన్ బాబు మీడియాను బయట పైకి లేపి కొడతా ఉన్నాడు. ఈడ మైక్ లాక్కొని మీడియా ప్రతినిధులపై దాడి చేస్తున్న మోహన్ బాబు, ఓ వ్యక్తిపై మనోజ్ దాడి. ఏమనుకుంటారు వీళ్ళు? ఏమో సినిమాలు అనుకుంటారా వీళ్ళు? ఏమి సినిమా జీవితం అనుకుంటారా మీరు? ఈ మోహన్ బాబు ఈ సినిమాలలో రౌడీ ఉండి ఇక రే నిజ జీవితం వల్ల అట్లా అనుకుంటారా? వీళ్ళు చాలామంది ప్రజలు పిచ్చోళ్ళు అనుకొని సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి సినిమాల కన్నా కొంచెం ఘోరంగానే ప్రవర్తిస్తారు నిజ జీవితం లోపల. వాళ్ళ కుటుంబ వ్యవహారాలు కావచ్చు, వ్యక్తిగత జీవితాలు కావచ్చు, ఇతరుల మీద దాడులు చేసే విషయంలో కావచ్చు, ఒక చట్టం అంటే భయం లేదు, సమాజంలో ఒక గౌరవంగా బతకాలని లేదు. మీరు ఏది అనుకుంటే అదే, మీరు ఏది సాధిస్తే మంచిది. సినిమా అంటే మనం ఏదో ఏది రాసుకుంటే అది ఉంటుంది. కానీ నిజ జీవితం లోపల పోలీస్ స్టేషన్లు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, ప్రజలు ఉంటారు. వాళ్ళందరి ముందర బాధ్యతగా మెలగాలన్నటువంటి ఆలోచన లేకుండా మోహన్ బాబు తన కొడుకు రెండు రెండే సేను బిడ్డే, తల్లి సేలు వేస్తే బిడ్డ దూడ గడ్డం వేస్తుంది అన్నట్టు ఖచ్చితంగా మోహన్ బాబు కూడా చాలాసార్లు వినిపించింది. ఎప్పుడు చూసినా ఏం మాట్లాడినా ఎవరితోనైనా మాట్లాడినా ఎప్పుడు చూసినా కాంట్రవర్సీ. ఈ మోహన్ బాబు ఎప్పుడు కాంట్రవర్సీ. ఆ రాజకీయాల్లో కాంట్రవర్సీ ఉంటుంది, నిజ జీవితంలో కాంట్రవర్సీ ఉంటుంది, సినిమాలలో కాంట్రవర్సీ. ఇంత స్థాయికి ఎదిగిన మోహన్ బాబు నీకు సినిమాలలో ఒక పీఈటీగా ఉన్నటువంటి మోహన్ బాబు సినిమాలలో అవకాశాలు వచ్చి ఒక రౌడీగా, దాని తర్వాత ఒక అసెంబ్లీ రౌడీగా, ఒక పెదరాయుడిగా చాలా సినిమాలు చేసినావు కదా. అంటే సినిమాలలో ఉన్నటువంటి పెద్దరికం నిజ జీవితంలో కూడా నీకు ప్రయత్నం చేయాలి, అంతే తప్ప నేను నీకు ఆస్తులు ఇయ్యను, నా ఇష్టం వస్తే ఇస్తా. సభ్య సమాజానికి ఏం చెప్తున్నాడో మోహన్ బాబు అర్థం కాలే. ఎవరి మీద ఒక నమ్మకం లేనటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తూ ఉన్నారు. The attachment between children and father, it may be family, parents, how the people of Telangana and how the people people of India should realize. ఇలా పద్ధతి చూస్తూ ఉంటే తిన్నది అరగక చేస్తున్నట్టు ఉంది. ఇప్పుడు తండ్రి అంటే కోపం వచ్చి కొడుతున్నాడు అనుకో, కొడుతున్నాడు అనుకో, కొడుకుకేం రోగం వచ్చింది? మంచు మనోజ్ ఒకరి మీద ఒకరి దాడులు, ఒకరి మీద ఒకరి కేసులు. అవునా మీ తండ్రి కొట్టించిండు, మీ తండ్రి నిన్ను దాన్ని ఇప్పించాడు అనుకో, సైలెంట్గా ఉంటే అయిపోతుంది కదా. మళ్ళీ ఇద్దరు పోయి ఆయన కేసులు పెట్టి పాడిసరి పిఎస్ పోయి ఆ కేసులు పెట్టి బయటికి వచ్చి మళ్ళీ ఈయన ఏంది మన ఒక వాయిస్ కాల్ విడుదల చేసి నువ్వు అట్లా చేసినావు, నువ్వు తాగి ఇట్లా చేసినావు, నువ్వు తాగి అట్లా చేసినావు.
మళ్ళా ఏమంటూ మోహన్ బాబు ఏమనుకుంటున్నా తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు. మరి మంచు మనోజ్ చేయలేడా ఎక్స్ప్లెనేషన్? నువ్వు అట్లా చేసినావు, కాలేజీ నడపడం అంటే ఇట్లా కాదు అట్లా కాదు. కాలేజీ నడపడం మీరు పాఠాలు చెప్పేది ఉందా? పైసలు వచ్చినాయి, అన్ని ప్రభుత్వాలతో అంటగాగిర్రు. పైసలు వస్తే కాలేజీ పెట్టడం పెద్ద కథ ఏం కాదు. మల్లారెడ్డి పెట్టొచ్చు, మోహన్ బాబు పెట్టొచ్చు, పల్లా రాజేశ్వర రెడ్డి పెట్టొచ్చు. మీరు పాఠాలు చెప్పేది ఉందా? విద్యార్థులను తయారు చేసేది ఉందా? నీతులు మాట్లాడడమే కదా. ఒక పేదరికంలో ఉండి చదువుకొని ఆ పాఠాలు చెప్తే దాని పెయిన్ తెలుస్తుంది. తక్కువ జీతాలకు డబ్బులు లేకుండా డబ్బులు లేకుండా గడ్డి తినకుండా విలువలతో కూడినటువంటి జీవితాలు నేర్పడం అంటే చాలా కష్టం తప్ప డబ్బులు ఉంటే ఎవడైనా పెట్టవచ్చు కదా. అట్లే అయిపోయింది. పాలమ్మ మల్లారెడ్డి మల్లారెడ్డి కూడా నేను చదువు చెప్తా, నేను చదువు చెప్తా, నేను ఉద్ధరిస్తా దేశాన్ని ప్రపంచాన్ని, ఇట్లా అయిపోయింది వ్యవస్థ. వ్యవస్థ రాజకీయ నాయకులు చదువురాని సన్నాసులైతే, కులమతాలను రెచ్చగొట్టేతోళ్ళు అయితే, అలాంటి వాళ్లకు బ్రహ్మరథం పట్టే వాళ్ళు ప్రజలైతే, ఇలాంటి పనికి మాలినలు పెట్టే కాలేజీలనే ప్రజలు రావాల్సిన పిల్లలు చదువుకొని జీవితాలు అస్తవ్యస్తం చేసుకున్నటువంటి పరిస్థితి వస్తుంది. మీ అంతలో మీ బిల్డప్లు, మీ మీ మీకు ఎంత టాలెంట్ ఉందో మాకు తెలియదా? మల్లారెడ్డి టాలెంట్ మాకు తెలియదా? మోహన్ బాబు టాలెంట్ మాకు తెలియదా? సరే, సినీ ఫీల్డ్లో చాలా కలిసి వచ్చింది. ఒక హీరోయిన్ ఏమో రాకపోతే కొడతాడంటే ఈయన మోహన్ బాబు. హీరోయిన్లను కొట్టడం, అక్కడ ఉన్న వాళ్ళు అది కొట్టడం, చిల్లర శాతలు చేయడం. ఎట్లా ఉండాలంటే మార్గదర్శకంగా ఉండడం నేర్చుకోవాలి. ఒక ఎన్టీ రామారావు గారిని చూసి నేర్చుకోండి ఎలా ఉండాలి, ఒక శోభన్ బాబు గారిని చూసి నేర్చుకోండి. ఇంకా చాలా అద్భుతమైనటువంటి లీడర్స్ సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కుట్రలు కుతంత్రాలు చేయకుండా కుటుంబం చివరికి వస్తే మోహన్ బాబు ఎంత అజాగ్రత్తగా పెంచితే ఇంతవరకు వచ్చింది కుటుంబం. ఏ నే ఏ కొడుకులకు మంచకపడి నెత్తిలేసుకొని పోతావా? అనాథాశ్రమంకి రాసిస్తావా? రాసి రాసి కానీ ఎట్లా పెంచాలనో అట్లే పెంచాలి కదా. ఇలా మొత్తం రోడ్డు మీద పడేటువంటి పరిస్థితికి వచ్చింది. మళ్ళీ నీతులు మాట్లాడతారు అందరూ. ఏమైంది చూడండి, మైకు లాక్కొని మీడియా మీద కొడతాడు. ఏంది ఆయన, ఏం పెద్ద మనిషి నువ్వు? ఇప్పుడు మైకు లాక్కొని మీడియా, ఇప్పుడు మీడియా అంటే పేదోడు అని తెలిసిపోయింది వీళ్ళకు. మీడియాలో పనిచేసే అంత గతిమాలోళ్ళే, వాళ్ళని కొడితే ఎవడు దిక్కులేడు అనేది అర్థమైపోయింది వీళ్ళకు. అంటే మాకు తెలియదా ఎవరెవరు ఎవరెవరి స్టూడియోలు ఎవడెవడు ఎవడు పైసలు పెట్టుకున్నాడు? ఏ హైదరాబాద్లో మహానగరంలో ఉన్నటువంటి స్టూడియోలు ఎవరివి? ఏ ఫిలిం సిటీ ఎవడు కష్టపడుకున్నాడు? ఏ స్టూడియో ఎట్లా కొన్నాడు? ఎవడెవడు ఎట్లా కోటీశ్వర్లు అయ్యారు? ఎవరెవరు ఎట్లా ఎట్లా ఎలాంటి దందాలు చేసి నీతులు చెప్తారు మాకు తెలియదా? ఇలా మీడియా మీదకి ఇరగబడడం ఏందినా?
ఈయన చూడు ఇక్కడ గల్లబట్టిండు ఈయన విష్ణు. ఇక నా అంత మునగాడు ఎవరు లేడు, ఏమో సినిమా అనుకున్నట్టు. మోహన్ బాబు వర్సెస్ మనోజ్ మంచు పై మంచు ఫైటింగ్స్. జల్పాల్లో నివాసం వద్ద ఉద్రిక్త. భార్యతో కలిసి వెళ్లిన మనోజ్ లోపలికి రానివని మోహన్ బాబు అంట. సిగ్గు ఉండాలి కొంచెమన్నా. సెక్యూరిటీ గేట్ల గేట్లు బద్దలు కొట్టుకొని వెళ్ళిన కుమారుడు. ఆ ఆగ్రహంతో ఊగిపోయిన తండ్రి. ఘటనను చిత్రీకరిస్తున్న మీడియాపై దాడి. మైకు లాక్కొని కొట్టిన మోహన్ బాబు. ఒక జర్నలిస్టుకు ఇప్పుడు ఇప్పుడు ఏమవుతున్నదా మోహన్ బాబు నీ కొడుకు లోపలికి పోతే ఇంట్లోకి పోతే ఆపేది నువ్వే, మళ్ళీ మీడియా తీస్తే మీడియా మీద దాడి చేస్తావా? మైకు లాక్కొని కొట్టిన మోహన్ బాబు. ఒక జర్నలిస్టుకు ఫ్రాక్చర్, పలువురు గాయాలంట. జర్నలిస్ట్ సంఘాల ఆగ్రహం, చర్యలకు డిమాండ్. మోహన్ బాబు లైసెన్స్ తుపాకీ సీజ్. నేడు విచారణకు రావాలని నోటీసులు. ఆసుపత్రిలో చేరిన సీనియర్ నటుడు మనోజ్ నా గుండె గుండెలపై తన్నావు. కుమారుడిని ఉద్దేశించి మోహన్ బాబు ఆడియో విడుదల చేసిండు. అవునా, నీ గుండెల మీద అన్నిండు, నువ్వు నువ్వు గుండెలపై తన్నిండు కరెక్టే, నీ పద్ధతి కూడా బాగాలేదు కదా, నీ పద్ధతి కూడా బాగాలేదు కదా. వాళ్ళకి చెప్పాల్సింది పోయి, వాళ్ళకి సంజాయించాల్సింది పోయి, వాళ్ళని బెదిరి ఇప్పుడు నువ్వు బెదిరింపులతో స్టార్ట్ చేస్తే ఆడే కూడా బెదిరింపులతో స్టార్ట్ చేసిండు. స్టోరీ ఉంది కదా, నువ్వు తండ్రి అయితే ఆయన కొడుకాయ, ఉన్నే పరువు ఆయ్. ఈ దీని దీని మూలంగా ప్రజలకు ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా, ఎంత పెద్ద కోటీశ్వరుడైనా అంత భూత బంగ్లాలే అని అర్థమైంది కదా అందరి జనాలకు. ఒకనొక సంగతి చూస్తే, ఆ మధ్యలో విజయసాయి రెడ్డిని చూస్తే, ఆ మధ్యలో ఇంకోని చూస్తే, ఇంకోని చూస్తే, ఎల్లుగాని చూస్తే, సాధారణ బలగాసుకున్న వ్యవసాయ కూలీల కన్నా అధ్వానం తయారయ్యారు వీళ్ళంతా. డబ్బులు మెయింటైన్ చేయడం, డబ్బులు వచ్చేంత మాత్రాన క్యారెక్టర్ మారుతుంది, చాలా హుందంగా ఉంటారు, డబ్బులున్న కుటుంబాలు చాలా హ్యాపీగా ఉంటారు అని పేద ప్రజలు చాలామంది అనుకుంటారు. ఎంత డబ్బులు వస్తే అంత చిచ్చు పెడతారు అనేది కనబడతలేదా? ఇలాంటి చిచ్చు కార్యక్రమాలకు తెరలేపినటువంటి ఏందో ఏమో నాకు అర్థం కాదు. ఇక్కడ నా గుండెలపై దాన్ని మంచు మనోజ్ అని చెప్పి మాట్లాడినావు, సరే నీ గుండెలపై దాన్నిండా నువ్వు, నేనేమంటానంటే నీ కొడుకును నువ్వు జాగ్రత్తగా చూసుకోవాల్సిన, నువ్వు ఇంట్లోకి రానియకపోతే ఏడుకోతాడా? ఇది పరిస్థితి. మొత్తం మీద మోహన్ బాబు ఇది సినిమా కాదు, నిజ జీవితం లోపల రీల్ కాదు, రియల్ లైఫ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. సభ్య సమాజానికి ఏదైనా మెసేజ్ ఎలా ఇవ్వాలనేది మీరు ఇవ్వకపోతే మాత్రం మీకు ఇక ఇన్ని రోజులు చేసినటువంటి మీరు పెంచుకున్నటువంటి సినిమా ఆర్టిస్ట్గా మీ అభిమానులకు మీ క్యారెక్టర్ మొత్తం లాస్ అయిపోవాల్సిన అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. కానీ ఇంకా కూడా ఈ సినీ ఫీల్డ్ మీద మన తొక్కిసలా అల్లు అర్జున్ సంబంధించిన తొక్కిసలాట అంటే యువత మొత్తం సోయి తప్పుతున్నది తప్ప జీవితంలో ముందు స్థాయికి పోతుందేమని చాలా మేధావులు పరిశాన్ ఉన్నారు ఈ యువత గురించి. ఎలాంటి బరువు బాధ్యతలు లేకుండా విచ్చలవిడిగా జరిచేటువంటి యువత ఈ దేశానికి చాలా ప్రమాదకరం. బరువు లేదు, బాధ్యత. సినిమాకు మొదటి రోజు సినిమాకు పోవాలి పక్కా. సినిమాకు పోయి తొక్కిసలాటి లేడీస్ ఎవడైనా కింద పడితే తొక్కి చంపేయాలి.
మళ్ళీ ఏదైనా ఓ ఓటేయనిక పోమంటే ఏ గాడిద పోడు. ఏమైనా ఓటు వేసేది ఓ పని ఉంది, ఉద్యోగానికి లేటు పోతాం, ఓటేయనిక ఓనే పోం, ఇంకేమైనా పని చెప్తే అసలు లేవనే లేవం. సినిమా విడుదల అయిందంటే తొక్కిసలాట జరగాలి. ఈ ఇప్పుడు అమ్మటల దాకా పోయిన అంతా సినిమా విడుదల అయిన రోజు ముందు ఫస్ట్ వాళ్ళు ఆడనే ఉంటారు. మళ్ళీ ఇంట్లో రోజు లేచేది పన్నెండు గంటలకు, తెల్లారినాక ఏడు గంటలకు తొమ్మిది గంటలకు లేచే వాళ్ళంతా సినిమాలో విడుదల అయింది ఏమైనా ఫంక్షన్ అయిందంటే జొల్లు కార్చుకుంటూ ఆడ పోయి ఉంటారు. సినిమాలలో సినిమాలలో హీరోల పరిస్థితి గిట్లుంది. ఇక వాళ్ళ నుంచి మీనేం నేర్చుకుంటారు? అందరూ అంతే, డైరెక్టర్లు ఏం సొక్కలేరు, నా సినిమా హీరోలు ఏం సొక్కలేరు. ఏమన్నా కనబడితే దోపిడీ, మోసం చేసుడు, గుంజుడు, అప్పులు ఎగ్గొట్టుడు అన్ని ఇవే ఉంటాయి.